హాయ్ హలో నమస్తే, welcome to box office. నేను సింధు. మెగాస్టార్ చిరంజీవి, కింగ్ నాగార్జున వీరిద్దరు మంచి ఫ్రెండ్స్. ఇద్దరు కలిసి ఎప్పటి నుంచో సినిమా చేయాలి అనుకుంటున్నారు, కానీ కుదరడం లేదు. ఇప్పుడు నాగ్ హీరోగానే చేయాలి అనే రూల్ ఏమీ పెట్టుకోలేదు. మంచి క్యారెక్టర్ అయితే చేయడానికి రెడీ అంటున్నాడు. ఇక నాగ్ బాటలోనే నేను నడుస్తాను అంటున్నారు మెగాస్టార్ చిరంజీవి. అంటే చిరు కూడా క్యారెక్టర్స్ చేయడానికి రెడీనే. ఇలాంటి పరిస్థితుల్లో చిరు నాగ్ కలిసి సినిమా చేయొచ్చు. గతంలో వీరిద్దరూ ఒక సినిమాలో గెస్ట్ రోల్స్ చేశారు, కానీ ఇద్దరు కలుసుకున్న సీన్స్ లేవు. దీంతో ఇద్దరిని ఒకే స్క్రీన్ పై చూడాలని మెగా అభిమానులు, అక్కినేని అభిమానులు కోరుకుంటున్నారు. ఇంతకీ వీరిద్దరూ ఏ సినిమాలో గెస్ట్ రోల్ చేశారు? కలిసి నటించే భారీ క్రేజీ movie ఎప్పుడు? మెగాస్టార్ చిరంజీవి గారితో కలిసి నటించడానికి రెడీ అంటూ నాగార్జున ఇప్పుడు కాదు ఎప్పుడో ప్రకటించారు. అలాగే నాగార్జునతో కలిసి నటించడానికి రెడీ అంటూ మెగాస్టార్ కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ ఇంతవరకు ఈ క్రేజీ కాంబోలో movie ఫిక్స్ కాలేదు. కారణం సరైన కథ కుదరకపోవడం వల్లనే. చిరంజీవి నాగార్జునతోనే కాదు, బాలయ్యతో కూడా కలిసి నటించడానికి రెడీ అంటూ ఇటీవల ప్రకటించిన విషయం తెలిసిందే. Balayya fifty years acting career పూర్తి చేసుకున్న సందర్భంగా జరిగిన ఈవెంట్లో చిరు మాట్లాడుతూ బాలయ్యతో కలిసి నటిస్తాను, కథ రెడీ చేయమని బోయపాటికి ఆఫర్ ఇచ్చారు. బోయపాటి ఎప్పుడు ఈ కాంబో రెడీ చేస్తాడనేది ఆసక్తిగా మారింది. ఇక చిరు నాగ్ కలిసి ఏ సినిమాలో గెస్ట్ రోల్ చేశారంటే స్టైల్ సినిమాలో. ఈ సినిమాకి రాఘవ లారెన్స్ డైరెక్టర్, ప్రభుదేవ లారెన్స్ నటించిన ఈ సినిమాలో చిరు నాగ్ ఇద్దరు గెస్ట్ రోల్స్ చేయడం విశేషం. అయితే ఇద్దరు కలిసి కనిపించారు. ఇద్దరు వేరే వేరే సందర్భాల్లో స్టైల్ movie లో కనిపిస్తారు. లారెన్స్ చిరు నాగ్ని గెస్ట్ రోల్లో చేయమని అడగడం, ఈ సినిమాకి లగడపాటి శ్రీధర్ నిర్మాత కావడం తదితర కారణాల వల్ల ఈ సినిమాలో నటించారు. చిరు నాగ్ గెస్ట్ రోల్ చేయడంతో స్టైల్ movie అప్పట్లో సంచలనంగా మారింది. బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి విజయం సాధించింది. ఈ స్టార్ హీరోలు ఇద్దరు కలిసి నటించే సినిమా ఎప్పుడు అంటే త్వరలో అయ్యే ఛాన్స్ ఉందనిపిస్తోంది. చిరు వెంకీతో కలిసి నటిస్తున్నారు. ఈ సినిమాకి successful director Anil Ravipudi director. ప్రస్తుతం హైదరాబాద్ లో తాజా స్కెడ్యూల్ స్టార్ట్ అయ్యింది. చిరు వెంకీ కాంబోలో సినిమా చేస్తున్నట్టే చిరు నాగ్ కాంబోలో అనిల్ రావిపూడి సినిమా చేసే ఛాన్స్ ఉందని ఇండస్ట్రీలో వినిపిస్తోంది. అలాగే ఓ రైటర్ కూడా ఈ క్రేజీ కాంబో కోసం స్టోరీ రెడీ చేస్తున్నాడని ప్రచారం జరుగుతోంది. ఈ మెగా క్రేజీ కాంబో సెట్ అయితే కనుక బాక్స్ ఆఫీస్ షేక్ అవ్వడం ఖాయం.